హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga motivation. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందరికీ ప్రధానమైనటువంటి పెద్ద శత్రువు ఏంటండి? బద్ధకం. మీరు ఎప్పుడైనా లైఫ్లో ఇలా ఫీల్ అయ్యారా? అబ్బా, నాకు పెద్ద పెద్ద కలలు ఉన్నాయి, కానీ వాటిని సాధించడానికి ఎనర్జీ నా దగ్గర లేదు. ఏదైనా పని స్టార్ట్ చేయాలంటే రేపు చేద్దాంలే అనుకుంటాం, ఆ రేపు ఎప్పటికీ రాదు. కానీ మనం చేయాల్సిందేంటి? రేపటి పనిని కూడా ఈ రోజే చేసామనుకోండి, అనుకున్న సమయానికి అనుకున్న పని సక్సెస్ ని, లక్ష్యాన్ని కరెక్ట్ గా చేరగలుగుతాం. మనం ఏ పనైనా సరే గొప్పగా చేయాలి అనుకుంటాం, కానీ ఆ పని స్టార్ట్ చేయటమే మనకు చాలా కష్టంగా ఉంటుంది. ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటాం, లేదా ఫిట్ గా ఉండాలి అనుకుంటాం, లేదా మంచిగా చదువుకోవాలి అనుకుంటాం. కానీ మనం ఏం చేస్తాం? ఫోన్ స్క్రోల్ చేయటం కానీ, టీవీ చూడటం కానీ చేస్తూ ఉంటాం. అంటే మనం ఈ పనులు చేయటం వల్ల మనం మనకి బద్ధకం ఎక్కువ ఉందని అర్థం కాదండి, ఆ పని మనకు పెద్దదిగా అనిపిస్తుంది. అప్పుడు మన బ్రెయిన్ మనకేం చెప్తుందో తెలుసా? ఇంత కష్టం నీకేమైనా అవసరమా, ఏదైనా ఈజీ పని చూసుకుందాంలే అని చెప్తుంది. కరెక్ట్ గా ఆ టైంలోనే మనం ఫోన్ ఓపెన్ చేస్తాం, టైం అంతా అందులో అయిపోతుంది. బద్ధకం ఒక అలవాటు మాత్రమే. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ మనందరికీ కూడా. ఎందుకంటే అలవాట్లు మార్చుకోగలుగుతాం కదా. మన బ్రెయిన్ ఎప్పుడూ కూడా నొప్పికి దూరంగా, కంఫర్ట్కి దగ్గరగా ఉంటుంది. కానీ మనమే మన బ్రెయిన్ ని తెలివిగా కంట్రోల్ చేసుకోవాలి. మరి ఎలా? త్రీ స్టెప్స్ ద్వారా. అందులో number one, make it small. మీరు తీసుకునేటటువంటి పనినే కొద్ది చిన్న చిన్న లక్ష్యాన్ని తీసుకోండి. అంటే ఒక బుక్ చదవాలనుకోండి, ఈ రోజు ఒక పేపరే అని పెట్టుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద లక్ష్యాలు మనం పెట్టుకున్నాం అనుకోండి, అది వినటానికే మనకు భయంగా ఉంటుంది, మొదలు పెట్టడం కాదు. అందుకే మీరు చిన్న చిన్న పనులే మొదలు పెట్టారనుకోండి, తర్వాత అవి ఈజీగా అనిపిస్తాయి, మనలో కూడా చెయ్యగలం అనే కాన్ఫిడెంట్ మొదలవుతుంది, కొండంత ధైర్యాన్ని కూడా ఇస్తాయి. ఇక నెంబర్ టూ, ఈజీ రొటీన్స్ ని అలవాటు చేసుకోండి. Will power మీద ఎప్పుడూ ఆధారపడద్దు. ఎందుకంటే will power అనేది లిమిటెడ్, ఏదో ఒక రోజు ఖచ్చితంగా అయిపోతుంది. కానీ రొటీన్ అనేది మనల్ని ఆటోమేటిక్ గా ముందుకు వెళ్తుంది, మన పని అయిపోయేలా చేస్తుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు మార్నింగ్ లేవాలి, లేవగానే ఎక్సర్సైజ్ కి, మార్నింగ్ వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ వెళ్దాం అనుకుంటారు. కానీ మీరు మార్నింగ్ లేచిన తర్వాత వెళ్దామా వద్దా అని కాదండి, మీరు నైట్ పండుకునేటప్పుడే దానికి షూస్, అలాగే వాకింగ్ డ్రెస్ అవన్నీ రెడీగా పెట్టుకోండి. మీరు లేవగానే వాటిని చూసారనుకోండి, ఆటోమేటిక్ గా వేసేసుకుంటారు, వెళ్ళిపోతారు, డే స్టార్ట్ అయిపోతుంది. సో ఇలా మనం రొటీన్ ని అలవాటు చేసుకోవాలి, ఆటోమేటిక్ గా పనులు అయిపోతూ ఉంటాయి. ఇలా చిన్న చిన్న పనులతో మనం స్టార్ట్ చేయాలి. ఇక number three, two minute rule. ఏ పనైనా సరే టూ మినిట్తో స్టార్ట్ చేయండి. ఇప్పుడు మీరు ఒక రూమ్ క్లీన్ చేయాలండి, జస్ట్ ఒక్క కార్నర్, ఒక సెల్ఫ్ మాత్రమే స్టార్ట్ చేయండి. ఇక మొదలు పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఊపు వచ్చేస్తుంది. అలా టూ మినిట్స్లో ఆ పని అయిపోగానే మీరు రివార్డ్ తీసుకోండి, అంటే మీరు సెలబ్రేట్ చేసుకోండి. సాంగ్స్ వినటం, డాన్స్ వేయటం, లేదా ఒక బ్రేక్ తీసుకోవటం, ఒక five or ten minutes break తీసుకున్నారనుకోండి, అట్లా సెలబ్రేట్ చేసుకున్నారనుకోండి, మీలో ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలనే ఎగ్జైట్మెంట్ మీలో పెరుగుతుంది. ఖచ్చితంగా బద్ధకం మిమ్మల్ని వదిలి ఆమె దూరంలో పరిగెడుతుంది. మనం ఏం చేస్తామంటే ప్రతి దానికి కూడా అట్రాక్ట్ అయిపోతూ ఉంటామండి. ఏది చెయ్యాలి అనుకుంటామో ఆ ఒక్కటి తప్ప మిగతావన్నీ చేస్తూ ఉంటాం. ఏది చెయ్యకూడదు అంటే అది ఆ పనిని మనం సంకల్పించుకోమో ఆ పనినే ఖచ్చితంగా చేస్తూ ఉంటాం. అంటే చదువుకునే టైంలో చదువుకోకుండా మనం టైం వేస్ట్ చేసామనుకోండి, ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ చదివే ఏజ్లో మనతో పాటు క్లాస్ రూమ్‌లో చదువుకున్నటువంటి ఫ్రెండ్స్, ఒక ఫ్రెండు ట్రాఫిక్ జామ్‌లో డెబ్బై లక్షల కారులో వెళ్తూ సిగ్నల్ పడగానే ఆగితే ఒక అందమైన భార్య పక్కన ఉంటే అద్దం తీసి, "ఏరా ఎలా ఉన్నావు? బాగున్నావా? ఇప్పటికైనా ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉన్నావా? లేదా పనులు వాయిదాన వేస్తూ ఉంటున్నావా?" అని ఆ ఫ్రెండ్ అడిగాడనుకోండి. అప్పుడు మీకనిపిస్తుంది, ఇద్దరం కలిసే చదువుకున్నాం. ఇద్దరు తండ్రి ఒకేలాగా ఫీజు కట్టాడు. ఇద్దరు తండ్రులు కూడా ఇద్దరు వృద్ధిలోకి రావాలనే చదివించాడు. కానీ వాడెందుకు డెబ్బై లక్షల కారులో ఉన్నాడు? నేనెందుకు ఈ సైకిల్ మీద ఉన్నాను అని మీకు అప్పుడు అనిపిస్తుంది. మీకు ఒక విషయం తెలుసా? విద్యార్థి దశలో చదువుకునే స్టూడెంట్ లైఫ్‌లో అత్యంత కీలకమైనటువంటి స్టెప్ ఏంటో తెలుసా? టెన్త్ తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ మీరు వేస్ట్ చేసేటటువంటి ప్రతి ఒక్క నిమిషం కూడా మీకు వచ్చేటటువంటి ర్యాంక్ మీద, ఆ ర్యాంక్ వల్ల క్యాంపస్ మారిపోతుంది. ఆ ఒక్క ఐదు సంవత్సరాలు కనుక మీరు కష్టపడి చదివారంటే మీ లెవెల్ ఎక్కడికో వెళ్ళిపోతుందండి. ఒక పేపర్ మీద సైన్ చేసి అంత అవసరమే ఉంటుంది తప్పితే ఆ పేపర్ను తయారు చేయాల్సిన అవసరం మీకు ఉండదు, మీరు ఐదు సంవత్సరాలు కనుక కష్టపడి చదివితే. కానీ ఆ చదువుకునే టైంలో ఐదు సంవత్సరాలు కరెక్ట్గా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, జీవితాంతం కూడా మీరు మీరు కించపరిచేలాగా, చిన్నబుచ్చుకునే విధంగా జీవితాంతం మొత్తం మీరు గడపాల్సి వస్తుంది. కొన్ని కొన్ని తప్పులు సరిదిద్దుకోవటం జీవితాంతం వల్ల కాదండి. కొన్ని తప్పులు దిద్దుకోగలుగుతాం. కానీ జీవితాంతం కూడా మనం చేసినటువంటి పనిని సరిదిద్దుకోలేనటువంటి భయంకరమైనటువంటి కొన్ని పనులు కూడా ఉంటాయి. ఆ సరిదిద్దుకోలేనటువంటి తప్పేంటో తెలుసా? కాలాన్ని వేస్ట్ చేయటం. అందుకే మన ఋషులు ఎప్పుడో చెప్పారండి, తెల్లారుజామున ఎప్పుడు ఏ టైంకు లేవాలో, నైట్ ఎన్నింటికి పండుకోవాలో, ప్రతి నిమిషాన్ని కూడా వాళ్ళు వేస్ట్ చేయకుండా లేచే దగ్గర నుంచి పండుకునే దాకా కూడా టయాన్ని ఎలా వినియోగించుకోవాలో పెద్ద పెద్ద ఋషులే చెప్పారు. అందుకే ఎక్కడా కూడా పిల్లలకి నోములని, వ్రతాలని, పూజలని ఇలాంటివి ఏముండవండి. వాళ్ళకి కుదిరినప్పుడు వెళ్ళి దండం పెట్టుకొని పూజల్లో, తల్లిదండ్రుల పూజల్లో పాల్గొనటమే తప్పితే భార్యాభర్తలకు ఉన్నట్లు ఇలా పిల్లలకి ఎప్పుడు కూడా నోములు, వ్రతాలు, పూజలు ఉండవు. ఎందుకంటే చదవాల్సిన టైంలో చదువుకుంటే వాడు జీవితంలో పడిపోకుండా నిలదొక్కుకొని నిలబడగలుగుతాడు అని చెప్పేసి పిల్లలకి అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు. ఒక తండ్రి చేతిలో సెల్ ఫోన్ ఉందంటే అతను ఇంటి యజమాని, అతనికి ఏదైనా పని ఉండొచ్చు, లేదా అతనితో వేరే వాళ్ళకి ఏదైనా పని ఉండొచ్చు. కానీ ఒక స్టూడెంట్, ఒక పిల్లల చేతిలో ఫోన్ ఉందంటే మీకు అంత అవసరం ఏంది? ఎవరితో మాట్లాడాల్సిన అంత అవసరం ఏంది? లేదా మెసేజ్లు చేయాల్సినంత అవసరం ఏంది? ఒకవేళ మీకు మెచ్యూరిటీ వస్తే ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదు, ఏది వినాలో, ఏది వినకూడదు, ఏది చూడాలో, ఏది చూడకూడదు అనే ఒక అవగాహన ఉంటే ఫోన్ చూడొచ్చు. కానీ ప్రతి దానికి అట్రాక్ట్ అయ్యే మనం పదస్తమానం ఫోన్ చూడాల్సిన అవసరం ఏంటండి? మీకు విషయం తెలుసా? కోట్లలో కోట్లలో ఏ ఒక్కరో ఇద్దరో ఎక్కడో ఉంటారండి నిగ్రహ శక్తి ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా ఫోన్ని సరిగా వినియోగించుకోరు. ఫోన్ని మంచిగా ఉపయోగించుకుంటే మనకి ఏం చూడాలో ఏం చూడకూడదో మొత్తం అసలు మనకు ప్రపంచం మొత్తం కూడా ఈ సెల్ ఫోన్లోనే కనిపిస్తుందండి. కానీ మనం ఏం చేస్తాం? ఏది చూస్తే అది అట్రాక్ట్ అవుతూ ఉంటాం. కాబట్టి మనకి ఫోన్ వినియోగించే అర్హత కూడా లేదు. మీకు విషయం తెలుసా? లాల్ బహదూర్ శాస్త్రి గారు చదువుకునే టైంలో స్కూల్కి వెళ్లాల్సిన టైంలో స్కూల్కి వెళ్ళటానికి పడవ దాటాల్సి వస్తే పడవకి ఇవ్వటానికి పడవ అతనికి డబ్బులు లేవు తన దగ్గర. అప్పుడు ఈ పరిస్థితిని చూసినటువంటి పడవతను, పర్లేదు ఎక్కయ్యా నేను తీసుకెళ్తాను, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు ఎక్కువ అంటే, అమ్మో డబ్బులు ఇవ్వకుండా నేను ఎక్కనని చెప్పేసి బట్టలు విప్పి బుక్స్ ఈపుకు కట్టుకొని ఆ గంగా నదిని ఈదుకుంటూ అవతలకు వెళ్ళి చదువుకునేవాడు. అలా చదువుకున్నటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ భారతదేశానికి ప్రధాని అయ్యి జై జవాన్ జై కిసాన్ అన్న నినాదాన్ని ఇచ్చి పెద్ద హరిత విప్లవాన్ని సృష్టించి మన దేశానికి ఎంతో గొప్ప కీర్తిని తెచ్చారు. కానీ ఈ రోజు తల్లిదండ్రులు మీకు వీపికి పుస్తకాలు కట్టి గంగానది ఈది చదువుకోమని చెప్పట్లేదు. మీకు ఎంత సుఖాన్ని అయితే ఇవ్వాలో అంత సుఖాన్ని ఇచ్చి చదువుకోమంటున్నారు. వాళ్ళు ఎంత కష్టపడాలో దానికి మించి కష్టపడి మరీ మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. మీరు బద్ధకంగా అన్ని స్పెషాలిటీస్ ఉండి కూడా చదివిచ్చే తల్లిదండ్రులు, డబ్బులు పెట్టే వాళ్ళు, చదువు చెప్పేవాళ్ళు, స్కూల్స్, హాస్టల్స్ ఇన్ని ఉండి కూడా మనం చదువుకోకుండా కాలాన్ని వేస్ట్ చేస్తూ ఉన్నారు చాలా మంది పిల్లలు. అందుకే చెప్తున్నా, బద్ధకాన్ని వదిలిపెట్టండి. చదువుకునే టైంలో చదువుకోండి. ఇప్పుడు మీరు కష్టపడి చదివితే లైఫ్ లాంగ్ దర్జాగా రాజాలాగా కూర్చొని బతకొచ్చండి. మీతో పాటు మీ పిల్లలు, మీ తల్లిదండ్రులు కూడా. అదే మీరు ఈ టైంలో ఎంజాయ్ చేశారనుకోండి, మీరు లైఫ్ లాంగ్ కష్టపడాల్సి వస్తుంది. మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ కూడా. అందుకే చెప్తున్నాను, బద్ధకాన్ని వదిలిపెట్టండి. చదవాల్సిన టైం పోయిన టైం అయితే తిరిగి రాదు. పోయినటువంటి మనీనైనా సంపాదించుకోవచ్చు, కానీ కాలాన్ని మాత్రం మళ్ళీ తిరిగి సంపాదించుకోలేము. బద్ధకాన్ని వదలండి. ఈ త్రీ స్టెప్స్ కూడా మీరు అలవాటు చేసుకొని చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి, టూ మినిట్స్ రూల్ పెట్టుకోండి. ఇలా చిన్న చిన్న పనులతో స్టార్ట్ చేసి మీరు సక్సెస్ అవ్వండి. ఎందుకంటే మీ కలలు మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. వాటిని సాధించడానికి ముందుకు వెళ్ళిపోదాం. ఓకేనా? ఇదండి ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు.